ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి సెప్టెంబర్ మాసం రానే వచ్చింది. సెప్టెంబర్లో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు వచ్చారు. అలాగే ఏ ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అన్నీ కూడా మీకోసం చెప్పడానికి మా హిట్ టీవీ స్టూడియోలో రెడీగా ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
మరి గత నెలలో కూడా అంటే లాస్ట్ మాసంలో ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, వాళ్లకు ఏం జరగబోతుంది, ఒకవేళ వాళ్ళు చేయాల్సిన పరిహారాలు ఏంటి, అవన్నీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. హిట్ టీవీ ప్రేక్షకులు కూడా చాలా బాగా ఆదరించారు. అందుకు మీ తరపున మా తరపున కూడా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు కూడా. మరి ఇప్పుడు మళ్ళీ 2025వ సంవత్సరము సెప్టెంబర్ మాసం. ఈ సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళు చూసుకుంటే ముందుగా మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు సార్?
ముందుగా మన ప్రేక్షకులకి, అందులో మన ఛానల్లో చూసుకునే వాళ్ళందరికీ కూడా, మీకు కూడా హృదయపూర్వక నమస్కారాలు.
మాకు కూడా
అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి,
అందులో మనం ఉండాలి సార్.
అందులో మీరుండాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క మన ఛానల్ చూసే వాళ్ళందరికీను, దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క మాసం ఏదైతే ఉందో, ఈ సెప్టెంబర్ మాసం 2025 సంవత్సరం ఎవరెవరైతే పెళ్ళిళ్ళు చేసుకున్న వారు కావచ్చు, ఎవరెవరైతే పుట్టినరోజులు ఉన్నాయో వారందరికీ కూడా నా తరపు నుంచి శుభాకాంక్షలు.
తప్పకుండా. Thank you so much.
చేసుకునే వారికి, Already చేసుకున్న వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు.
చేసుకున్నవారు thank you so much.
పుట్టినరోజులు అందరూ కూడా బాగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. హ్యాపీ బర్త్డే అందరికీ, ఈ మంత్లో పుట్టిన వాళ్ళందరికీ.
అందరికీ thank you, thank you so much.
అయితే మొదటిగా మనకు వచ్చేసి మేషరాశి, ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది మేషరాశి.
మేష
ఈ మేషరాశి వారికి ఏమవుతుందంటే ఈ యొక్క మాసం అంటే గత 4-5 మాసాలుగా మనం చూసినట్లయితే మేషరాశి వారికి కూడా బాగుందా అనే విధంగా ఉంటుంది. అయితే మనకి ఈ మేషరాశి అయితే ఈ సంవత్సరంలో అతిపెద్ద ఏదైతే మిరాకిల్స్ అంటారు, అంటే ఆశ్చర్య కలిగించేటువంటి విషయాలు ఏదైతే ఉందో అవి ఏదైనా పోటీ పరీక్షలైనా, ఏదైతే ఉన్నత స్థానానికి వెళ్ళాలన్నా, విదేశీ ప్రయత్నం చేయాలన్నా కూడా వీరికి అనూహ్యమైనటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి సెప్టెంబర్ మాసంలో.
ఓకే, సెప్టెంబర్ మాసం.
అంటే వెతికే తీగ కాలికి తగిలింది అంటారు కదా, అదేవిధంగా అంటే ఇనపదా బంగారందా అని అడుగుతారు మళ్ళీ మన ప్రేక్షకుల దేవుళ్ళు.
అవును. <laughs>
అంటే వెతికే తీగ అంటే మనము ఏ సమస్య గురించి అయితే వెతుకుతూ ఉన్నామో పరిష్కార మార్గంగా ఆ పరిష్కారం మన వైపే వస్తూ ఉండిద్ది. ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు అనుకోండి, మేషరాశిలో ఆ అబ్బాయి స్త్రీ పురుషుడు ఉంటాడు అనుకోండి, తనకి ఏదైనా సంబంధం చూడాలి అంటే మనం బయటికి వెళ్ళాలి, ఎవరినైనా అడగాలి, లేదా మ్యాట్రిమన్స్ ఏదో ఒక విధంగా అయితే అడగాలి.
ఓకే. అవును. అవును.
కానీ ఆ విధంగా కాకుండా ఎక్కడో అబ్బాయి ఉన్నాడంటండి, మా అమ్మాయి సరిపోతుందేమో, మా అమ్మాయిని ఇస్తాము అని వచ్చేటువంటి అవకాశం. అది వెతికే తీగ కాలికి తగలటం అంటారు.
అవును.
అయితే మనకి తెలియకుండా మన స్థలాల్లో కావచ్చు, మన ప్రాపర్టీస్లో, మన ఇంట్లో అనుకోకుండా నిధి నిక్షేపాలు ఏర్పడతాయి. ఇది మిరాకిల్స్ అనమాట. అలా నిధి నిక్షేపాలు కూడా కల్లోకి వచ్చి నేను ఇక్కడ ఉన్నాను తీసుకో అని చెప్పడం. అలా చెప్పినటువంటి వారికి నాకు కల్లోకి వచ్చింది, గురువుగారు కూడా చెప్పారు, నేను ఇంకా ఒక గుణపం తీసుకెళ్ళి తోవేస్తే నాకు వచ్చేస్తుందేమో అనుకుంటే రావు, అలా రావు.
అదే అండి.
కాకపోతే అలాంటి మిరాకిల్స్ జరిగేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. అలా ఏమైనా కళలు వచ్చినాయి అనుకోండి, సమీప దూరంలో దానికి సంబంధించిన గురువులు ఉంటారు.
ఓకే.
అక్కడైతే ఖచ్చితంగా వారు చూపించుకుంటే అది ఎంతవరకు అవుతుంది, ఎన్ని అడుగుల్లో ఉంది అనేది అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది.
నిజంగా కల్లోకి వచ్చినాయి అలా అదే ప్లేస్ లో ఉంటాయి అంటారా? నిజంగా నిజం అవుతాయి అంటారా?
అంటే ఒక్కొక్కసారి వచ్చేటువంటి కళను బట్టి ఉంటుంది అది.
ఓకే.
మనము నిద్రించేటువంటి స్థానాన్ని బట్టి, అక్కడ వచ్చేటువంటి కళను బట్టి, మన ఊహాగానాలను పట్టేసి, మన ఆలోచన పట్టేసి కూడా ఉంటుందన్నమాట. అవన్నీ కూడా మనము పరిగణనలో తీసుకోవాలి.
ఓకే. ఓకే.
అన్ని కళలు నిజమవుతాయా అనేది కాదు. ఎందుకంటే అన్ని కళలు నిజమవుతాయి అంటే కొంతమంది నాకు చెడు కళ వచ్చిందంటే అది నిజమైతుందా అని భయపడతా ఉంటారు. అన్ని కళలు నిజమవ్వవు. కానీ ఇలాంటి కళలు ఏంటంటే దానికి ఒక బంధన ఉంటుంది, దానికి ఒక అష్టదిబ్బంధన ఉంటుంది, దానికి ఒక అవన్నీ కూడా తీసేసే విధానానికి గురువులకు మాత్రమే తెలుస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
నిధి నిక్షేపాలు ఉండొచ్చు, కానీ మైనింగ్ దొరకవచ్చు, పొలాల్లో మైనింగ్ పడవచ్చు, ఇవన్నీ కూడా మిరాకిల్స్.
అవును.
ఎప్పుడో బోరు బావి వేస్తారు, దాంట్లో నీళ్లు పడవు, వదిలేస్తారు. కానీ అలాంటి దాంట్లో కూడా నీళ్లు పడవచ్చు.
అంటే ప్రయత్నాలు చేసి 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 వాళ్ళు ఏ పని మీద అయితే ప్రయత్నాలు చేసి అలసిపోయి ఉంటారో ఇప్పుడు ఆ ప్రయత్నాలు ఫలించే ఆటంతలు అవే వాళ్ళని చేరుకోబోతున్నాయి అంటారు కదా.
వారందరికీ ఖచ్చితంగా. కాకపోతే ఇవన్నీ కూడా వీరికి జరగాలి అంటే కనుక వీరు చేయాల్సిన ఒకటి ఉంది, గడప లోపలే తలుపు తీసి కూర్చోవాలి. ఎందుకంటే తలుపు వేసుకుని మనం ప్రశాంతంగా పడుకున్నాం అనుకోండి, అదృష్టం ఒకసారిగా తలుపు తడుతుంది.
అలా అంటారా?
అంతేగా మరి.
నిజమే.
ఇప్పుడు ఆ తలుపు తట్టినప్పుడు మనం కరెక్ట్గా గమనించుకోవాలి. టీవీ సౌండ్ ఎక్కువ పెట్టి డ్యాన్స్ చేస్తూ ఉంటే అది అవ్వదు కదా.
నిజం.
అందుకని గమనించుకుంటూ ఎవరు తలుపు తడతారని కూర్చుని చూస్తూ ఉండాలి. రెండోసారి తలుపు తట్టాడంటే అది దురదృష్టం కింద లెక్క. మూడోసారి తలుపు తట్టాడంటే ఇంక నీకు లేదు అని లెక్క. అందుకని మొదటిసారిగా తలుపు తట్టేటప్పుడు చూడాలి కాబట్టి ఖచ్చితంగా గడపలోనే కుర్చీ వేసి కూర్చోవాలి.
ఓకే.
అలా చేస్తేనే అవుతుంది. దానితో పాటు ప్రయత్నం చేయాలి. ప్రయత్నపూర్వకంగా మాత్రమే అవుతుంది. నేను ఇచ్చే పరిహారాలు కావచ్చు, ప్రెడిక్షన్స్ కావచ్చు, ఏదైనా సరే ప్రయత్నపూర్వకంగా మాత్రమే అవుతాయి.
ప్రయత్నపూర్వకంగా చేయాలి ఖచ్చితంగా.
అలానే ఈ యొక్క మేషరాశి వారికి సెప్టెంబర్ మాసంలో అయితే అనూహ్యంగా వచ్చేటువంటి కాలం బాగుంది కాబట్టి పిల్లలు పుట్టేటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది. ఎవరికి? పెళ్ళి అయిన వారికి మాత్రమే ప్రయత్నం చేయాలి.
ఓకే.
అది కూడా పెళ్ళైన వారికి ఈ ఏఏ సెంటర్లకి, ఏ ఏ టెక్నాలజీస్ వచ్చేటువంటి ఐవీఎస్ సెంటర్లకి వెళ్లకుండానే పిల్లలు పుట్టే అదృష్టం అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే.
ఇంకా వారికి అట్లా లేదు అంటే మన దగ్గరైతే దానికి సంబంధించినటువంటి పరిహారానికి నిమిత్తంగా కాలసర్పదోషం, నాగదోషానికి సంబంధించి ఏదైనా కావాలంటే కూడా మన సంబంధించి మన సలహాలు అయితే ఇవ్వగలుగుతాం. దానికి సంబంధించిన ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే కూడా దానికి సంబంధించిన మెడిసిన్ కూడా మనం ఇవ్వగలుగుతాం. అలానే వీరికి ఇంకేదైనా సమస్య ఉంది అంటే కనుక ఖచ్చితంగా వారి సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సందర్శిస్తే ఖచ్చితంగా వారు ఏమన్నా ఉంటే చెప్తారు. అయితే మేషరాశి వారికి ఈ మాసంలో అయితే మెండుగా బాగుందని చెప్పొచ్చు.
ఫలితాలైతే ఖచ్చితంగా. బాగుంది.
అందరూ కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటారని చెప్పొచ్చు.
అంటే అంత బాగుంటారు కదా, మరి వాళ్ళకి రెమెడీస్ ఏం లేవు?
రెమెడీస్ ఉన్నాయి, కానీ దీంట్లో ఒక చిన్న మతలపు ఉంది. ఏంటంటే వీరికి ఏదైతే వినాయక చవితి సందర్భం ఉందో ఈ వినాయక నిమజ్జనానికి వచ్చేసి మనకి సెప్టెంబర్ మాసంలోనే ఉంటుంది.
అవును.
ఈ వినాయక నిమజ్జనం చేసేటప్పుడు ఖచ్చితంగా పవిత్ర పూర్తిగా చేయాలి. మేషరాశి వారికి ఇది ఒకటే ట్విస్టు, పవిత్రంగానే చేయాలి.
ఓకే.
అలానే మద్యం సేవించడం, జోదం ఆడటం లాంటివి, ఆట బొమ్మలు చేసినట్టు లాంటివి, ఏదో నిమజ్జనం చేసేసాంలే అనుకునే విధంగా ఉంటే మాత్రం వీరికి ఖచ్చితంగా ఆ ఒక ఇబ్బంది అనేది కలుగుతుంది.
కలుగుతుంది.
ఖచ్చితంగా అది పాపమనే చెప్పొచ్చు.
ఓకే.
వీరి విషయంలో అది పాపం కిందే వస్తుంది. నిమజ్జనం అనేది పవిత్రపూరితంగా వీరు ఖచ్చితంగా చేయాల్సిందే. అలానే ఆ రోజు వీరు ఒక్క పొద్దు ఫాస్టింగ్ ఉంటే చాలా మంచిది.
ఒక పొద్దుండాలి.
ఈ నిమజ్జనంలో కనుక వినాయక స్వామి వారికి ఒకటే మొక్కుకోవాలి. వినాయకుడిని నిలబెట్టినప్పుడో పూజించేటప్పుడో కన్నా నిమజ్జనం చేసేటప్పుడు కోరికలు ఎక్కువ తీరుస్తాడు. కాబట్టి మనం ఎగరటాలు లాంటివి, డీజేలు పెట్టేలాంటివి చేయకూడదు.
ఓకే.
అలాంటి కోరికలు తీర్చేసి క్రైమ్ పెరుగుతూ ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా.
అందుకని పవిత్రంగా భజన బృందంతోనో లేకపోతే ఏదో ఒక రకమైన బాధ, ఇంట్లో ఒక వ్యక్తి, పెద్ద వ్యక్తి ఒక వెళ్ళిపోతుంటే ఎంతైతే ఉంటుందో అలాంటి రకమైనటువంటి బాధని మనము సంకోచిస్తూ, నేను చేసిన తప్పులు పాపాలుగా ఏమైనా ఉంటే ఇంతటితో నాకు క్షమించి తీసేసే నాయన, నేను మీకు ఇంకంతకన్నా చేసుకోలేను, అందుకని మీ తల్లిగారి ఒడికి నేను చేరుస్తున్నానని చెప్పేసని ఆ ఒక బృందావన భజనలతో ఆయనకు అర్థమయ్యేలా చెప్పి చేస్తే ఆ విధంగా వీరికి కలిసి వచ్చే విధానం అయితే కనిపిస్తుంది. ఇది ఒక్క రెమెడీ చేస్తే వీరు అదృష్టవంతులు అవ్వచ్చు.
ఇలా రెమెడీ చాలా సింపుల్ రెమెడీ ఉంది సార్. ఎందుకంటే ఖచ్చితంగా గణపతిని అందరూ నిలుపుకుంటారు. అలాగే ఈ రాశి వాళ్ళు కూడా నిలుపుకుంటారు. గణపతిని నిలుపుకోవడమే కాకుండా వాళ్ళు నిమజ్జనం రోజు ఏం చేయాలో చెప్పారు. ఆ ఒక్కటి చేస్తే వాళ్ళు జీవితాంతం బాగానే ఉండే అవకాశాలు ఉన్నాయి కదా.
ఖచ్చితంగా ఉంది. దీంతో పాటు మనం ఇచ్చేటువంటి పరిహారాలు ఏంటంటే కనుక వీరు ఎక్కడైనా తులసి చెట్టు కానీ లేదా రావి చెట్టు కానీ మొక్కలు దొరుకుతాయి, నర్సరీలో మొక్కలు ఉంటాయి, తులసి లేదా రావి, ఈ చెట్లు తీసుకెళ్ళి వారికి ఇంటి సమీపంలో లేకపోతే అవకాశం ఎక్కడైనా ఆలయాల్లో కనుక అవి సమర్పించినా, ఆలయాల్లో నాటినా కూడా వీరికి పొలాల్లో, గట్లలో, ఆలయాల్లో ఎక్కడైనా సరే నాటితే కూడా వీరికి గ్రహరీత్యా దోషం కూడా తొలగిపోతుంది. అంటే గురువుకు సంబంధించినటువంటి దోషం కొంత ఉంది వీరికి, అందుకని చెప్పేసి రవికి సంబంధించిన దోషం కూడా కొంత కనిపిస్తుంది.
ఓకే.
ఈ రెండు దోషాలు పోయేందుకు ఈ మాసంలో ఈ మొక్కలు నాటినందువలన వీరికి ఆ దోషం కూడా పటాపంచలైపోతుంది. గురువారం లేదా శనివారం చేయొచ్చు.
గురువారం శనివారం చేయొచ్చు.
అలానే వీరికి ఈ మాసం మొత్తం కూడా ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ఉంటే వీరు చేయవలసినటువంటిది ఏంటంటే ఆ పనులు వీరికి బాగా అవ్వటానికి ఒక 2 మిరియాలు ఉదయాన్నే తినేసి వెళ్ళడం ద్వారా మంచి వీరికి పని అవుతుంది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి colour orange colour, white colour రెండు కూడా ఈ మాసం మొత్తం కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే.
వీరికి కలిసి వచ్చేటువంటి రోజు శనివారం, గురువారం ఏదైతే మొక్కలు నాటేటువంటి రోజు ఉందో ఆ రోజులు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక వీరికి నెంబరు 7, 9 రెండు నెంబర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. అలానే వీటన్నిటితో పాటు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అదృష్టవంతులు అవ్వచ్చు. ఆ దాంతోపాటు నెంబర్ నవగ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ కూడా ఉంది. ఆ నెంబర్ వీరు పఠించవలసింది ఏంటంటే 6856766, 6856766.
766.
చేతిలో ఏదైనా వాటర్ కానీ జ్యూస్ కానీ ఫ్రూట్ జ్యూస్ చేతిలో పెట్టుకొని, ఫ్రూట్ అనగానే నిమ్మపండు ఫ్రూటో లేకపోతే చింతపండు ఫ్రూట్ జ్యూసో కాదు, మామూలుగా డ్రై ఫ్రూట్ జ్యూస్లు ఉంటాయి కదా, అలాంటి ఫ్రూట్ జ్యూస్ చేతిలో పెట్టుకొని నెంబర్ని పఠించుకొని తాగాలి.
ఓకే.
ఎన్నిసార్లు? 325 టైమ్స్, 325 సార్లు పారాయణం చేసుకొని అవి భుజించినట్టయితే నవగ్రహ దోషాలు కూడా చిన్న చిన్నగా వీరికి పటాపంచలేదానికి ఉంది. ఇవన్నీ చేసుకుని మేషరాశి వారు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు తీసుకొని అదృష్టవంతులయ్యేదానికి ఖచ్చితంగా అవకాశం బాగుంది.
ఖచ్చితంగా. Thank you so much sir.